సూర్యలంక పర్యాటక శాఖకు చెందిన హరిత బీచ్ రిసార్ట్స్ సూర్యలంక అనే పేరుతో తప్పుడు వెబ్సైట్ను ఆన్లైన్లో నమోదు చేసి పర్యాటకులను మోసం చేస్తున్నారు. ఈ వ్యక్తుల ముఠా పట్ల అప్రమత్తంగా ఉండాలని బాపట్ల రూరల్ శ్రీహరి హెచ్చరించారు. కొంతమంది వ్యక్తులు ఆన్లైన్లో హరిత రిసార్ట్స్లో రూమ్ బుక్ చేసుకునే క్రమంలో ఈ ఫేక్ వెబ్సైట్లోకి వెళ్లి లాగిన్ అవుతూ వాళ్ళతో వాట్సాప్లో చాట్ చేస్తూ రూమ్లను బుక్ చేసుకుని ఫేక్ వెబ్సైట్కు లింక్ చేసి వారి ఖాతాలోకి డబ్బులు చెల్లింపులు చేస్తున్నారని పోలీసులకు సమాచారం అందింది. హరిత రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకునేందుకు వారి ఖాతాలోకి డబ్బులు లావాదేవీలతో పర్యాటకులను మోసం చేస్తున్నారని Suryalanka Haritha resort manager G Ashok ప్రాథమిక ఆధారాలతో రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తప్పుడు వెబ్సైట్ తయారు చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగిందని పోలీసులు తెలిపారు. ఎవరైనా సూర్యలంక హరిత రిసార్ట్లో రూమ్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ తరపున నిర్వహిస్తున్న నిజమైన సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాలని తెలియజేశారు. పర్యాటక శాఖకు చెందిన సూర్యలంక బీచ్లో రిసార్ట్ బుక్ చేసుకునే పర్యాటకులు ఆన్లైన్ లావాదేవీలు చేసే క్రమంలో మీరు ఆపరేట్ చేస్తున్న వెబ్సైట్ అసలైందా నకిలీదా అని ముందుగా నిర్ధారించుకుని ఆ వెబ్సైట్లో మీ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరారు. తొందరపాటు నిర్ణయాలతో మోసగాళ్లకు డబ్బులు చెల్లించి మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.